పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురువే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదకు నమస్కరించుకుంటూ మనం ఈ వారం 18వ తేదీ నుంచి 24వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగానే ఉంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఆర్థికంగా కూడా ఒక అందుకు బాగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏలినాటి దోషం ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అన్ని రకాలుగా కూడా ఎట్నుంచైనా సరే ఇబ్బందులు వచ్చినా కూడా తొలగిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు కొంచెం ఇంట్లో ఏవో భార్యాభర్తల సమస్యలు అధికంగా ఉంటాయి. బంధువుల్లో కూడా మాట మాట పడక కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇవి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు మీకు ఈశ్వరాభిషేకం చేసుకుంటుండండి. దాంతోపాటు శనేశ్వరుడికి ప్రతి నెల ఒకసారి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ మేషరాశి వాళ్ళకి రాజకీయ నాయకులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలా ఇబ్బంది ఆస్కారం ఉంది కాబట్టి ఇబ్బందులు వచ్చేదాకా చూసుకోకుండా ముందుగానే దానికి పరిహారం చేసుకుని జాగ్రత్త పడండి. ఆరోగ్యంలో కూడా చేసిన ఇబ్బందులు వస్తే జాగ్రత్త. ప్రతి ఒక్కరు కూడా మేషరాశి వాళ్ళకి దోషం ఉన్నప్పటికీ కూడా భయపడ అవసరం లేదు. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు నిత్యం మీ ఇష్టదైవాన్ని పారాయణ చేసుకోండి. చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలని ఆలోచించినప్పటికీ కూడా మన శరీర సహకరించినప్పటికీ సమస్యలు అధికంగా ఉంటాయి. దోషాలు కూడా చిన్న చిన్న దోషాలు ఉన్నాయి కాబట్టి పరిహారం చేసుకోండి. చేసుకుంటే వృషభ వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్య సమస్యలు కనపడకుండా వేధిస్తూ ఉంటాయి. అది చాలా జాగ్రత్త. ఎందుకంటే అదే మెయిన్. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్లుగా ఈ రాశి వారికి ఆరోగ్యంలో చికాకులు వచ్చినప్పుడు ముందు జాగ్రత్త పడండి, అన్ని విధాలు బాగుంటుంది. ఉద్యోగాల్లో కూడా చాలా మటుకు ఒత్తిడి పెరుగుతుంది. రాబడి కంటే ఒత్తిడి పెరిగిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడప్పుడు మన బదిలీలు కూడా జరుగుతుంటాయి. ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళటం అలాంటి ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా జరుగుతుంటాయి. ఈ వృషభ దేనికి కూడా భయపడకండి. అన్ని కూడా నిదానంగా బాగానే జరుగుతాయి. గురు సంచారం బాగానే ఉంది కాబట్టి గ్రహాలు కూడా కొంచెం సపోర్ట్ చేస్తున్నాయి. భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. ప్రతి శుక్రవారం అమ్మవారికి కొంచెం కుంకుమ తీసుకొని పాదాల మీద వేయండి. అలాగే అమ్మవారి శ్లోకం ఏదైనా సరే కొంచెంసేపు కూర్చొని కళ్ళు మూసుకొని శ్లోకాన్ని ప్రార్థించండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా మీకు అనుకూల పరిహారం, ఏదైనా ఇబ్బంది ఉంటే తొలగిపోయి అన్ని విధాలు బాగుంటుంది.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుంది, బాగా అధికంగా ఉంటుంది. వ్యవహారాలు చేస్తుంటారు, వ్యవహారాలు కూడా ముడిపడవు, కోర్టు వ్యవహారాలు కూడా కొలిక్కి వస్తాయి. కానీ ఇబ్బందులతోనే ఎదురవుతాయి. అప్పుడప్పుడు బంధువుల్లో రాకపోక కూడా తొందరగా కనపడుతుంటుంది. వ్యాపారం కూడా బాగానే కలిసి వస్తుంది. టైం అంత ఫేవర్గా లేకపోయినా కూడా కొంత మటుకు పర్వాలేదు, భయపడకండి. కానీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వివాహం కాని వాళ్ళు ప్రయత్నం చేయండి, వివాహాలు కూడా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే వ్యాపారాలు చేయాలంటే కొంచెం కన్జ్యూమర్స్ లాంటి వ్యాపారాలు చేయండి. కొంచెం మోడర్న్ ఫుడ్స్ కానీ జనరల్ స్టోర్స్ కానీ పెట్టండి. అట్లాంటి వ్యాపారాలు చేసినట్టయితే బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ పని భారం పెరుగుతుంది, పని వాళ్ళ సమస్యలు వస్తుంటాయి, ఇవన్నీ కాస్త చూసుకుంటూ ఉండండి. ఈ మిథున రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమి లేకపోయినా కూడా ఏదో ఒక ఇబ్బంది కనపడుతుంది, దాంతో బాధపడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనండి, దానధర్మాలు చేయండి, పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండండి, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి విశ్రాంతి అనే ఉండదు. ఎప్పుడు ఏదో ఒక బిజీగా ఉంటారు, కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, అన్ని బాగానే ఉంటాయి. చేస్తున్నప్పుడు ప్రతి పని మీద ధ్యాస పెడతారు, ఏది కూడా సార్థకతగా చేసుకోలేరు, నిదానంగా చేస్తారు. అనుకున్న పని సాధించేంత వరకు కూడా పట్టుదలగా చేయాలి అనే ఆలోచన తక్కువగా ఉంటుంది. అన్నీ చేయాలి, శ్రీకారం చుట్టాలని ఆలోచన ఉంటుంది, కానీ చేయలేరు. ఈ రాశి వాళ్ళు ప్రతి విషయంలో కూడా ఆహారం అలవాటుకు జాగ్రత్తగా వహించాలి. ఎందుకంటే కొంచెం ఉపకారాలు ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో జాగ్రత్త. అప్పుడప్పుడు ప్రయాణాలు చేసినప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఆస్కారం ఉంది. స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి ఈ రాశి వాళ్ళు. అలాగే ఈ రాశి వాళ్ళు నిత్యము రాఘవేంద్ర స్వామిని పూజ చేసుకోండి. స్వామివారి శ్లోకాన్ని కాసేపు ఆయనకి కొన్ని అక్షింతలు తీసుకొని ఆయన పాదాల ముందు పెట్టి నమస్కరించండి. మీ సమస్యలన్నీ తీరిపోతే ఇబ్బందులు అంటూ ఉండవు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా గ్రహాలు మిశ్రమ ఫలితంగానే ఉన్నాయి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గురు సంచారం కూడా చాలా మటుకు శుభప్రదంగానే ఉంది. కానీ అష్టమ శని దోషంలో ఉన్నారు కాబట్టి చికాకులు అనేది ప్రతి దానికి ఇబ్బంది కనపడుతూనే ఉంటుంది. ఏదో ఒక పని ఆటంకం రాను, అనుకున్న పనులు చేయలేకపోవటం, వివాహం కాని వాళ్ళు కూడా ప్రయత్నం చేసిన వివాహాలు కాకపోవటం, ఉద్యోగాలు ప్రయత్నం చేసిన ఉద్యోగాలు రాకపోవటం, ఇవన్నీ కూడా ఈ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. దాంతోపాటు ఆరోగ్యంలో కూడా చికాకు అధికంగా కనపడతాయి. ఈ రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఒక మానసిక ఆందోళన పడుతుంటారు. ఇలాంటి అన్నిటికీ కారణం అష్టమ శని దోషం. ఈ అష్టమ శని దోషం వెళ్ళిపోతే ఏ సమస్యలు అంటూ ఉండవు, కానీ కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది ఈ దోషం. అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శని దోషానికి ప్రతి నెల ఒకసారి మహాశివరాత్రి నాడు కానీ నెలకు ఒకసారి శనివారం నాడు చక్కగా తెలుగు శైలాభిషేకం చేయించండి, దాంట్లో ఈశ్వరాభిషేకం చేయించండి. చేయించినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి మాఘమాసం వచ్చేస్తున్నది. మాఘమాసం రాగానే ప్రతి ఆదివారం నాడు సూర్యభగవానుడికి ఒక సావపాలతో పొంగలు పెట్టి నైవేద్యం పెట్టండి. మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. గ్రహ దోషం అంటే ఏమీ లేదు. కానీ మానసిక ఆవేదన అధికంగా ఉంటుంది. బంధువులు రాకపో అధికంగా కనపడుతుంటుంది. బంధువర్గంలో కూడా సమస్యలు వచ్చినా కూడా భయపడకండి. ఏదో ఒక మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంచెం నరఘోష కూడా అధికంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా తొందరపాటుగా ఆలోచించకుండా తొందరగా నిర్ణయం తీసుకోకండి. దానధర్మాలు చేసి కూడా ఆలోచించండి. కొంచెం ఎప్పుడన్నా బయటకు వెళ్ళాలని ఆలోచించినప్పుడు జాగ్రత్త వహించండి. వాహనం జాగ్రత్తగా వెళ్తూ ఉండండి. ఎందుకంటే ఏదో ఒక ప్రమాదం అనుకోకుండా జరుగుతుంది కాబట్టి. ఆరోగ్యంలో కూడా మనం ఏమీ లేదనుకున్నా సరే ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని బాగున్నా కూడా ఏదో ఒక సమస్య అంటే కనపడదు, కనపడకుండా ఇబ్బంది పెడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు దైవ కార్యక్రమంలో పాల్గొంటారు, దానధర్మాలు చేస్తుంటారు కాబట్టి చాలా మటుకు ఈ కన్యారాశి వాళ్ళకి సమస్యలు అంటే ఎక్కువ కనపడవు. భార్యాభర్తలు మాత్రం అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఉద్యోగాలలో మాత్రం మంచి ఆదరణ అన్ని బాగుంటాయి. పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు కూడా బాగా కలిసి వచ్చే కాలం. కన్యారాశి వాళ్ళకి దేని గురించి కూడా భయపడకండి. అన్ని విధాలా మనోధైర్యంగా ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని నిత్యం పూజ చేసుకోండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి గ్రహాలను కూడా సామాన్యంగా నడుస్తున్నాయి. ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉన్నాయి. శని దోషాలు కూడా ఎక్కువ కనపడుతున్నాయి. గురు సంచారం కూడా బాగలేదు. కొంచెం రాహుదోషం కూడా విపరీతంగా ఉంది. దాంతో భయంకరమైన సమస్యలు ఎదురవుతున్నాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు అధికంగా కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకు కూడా పనిభారం పెరగటం, మానసిక ఒత్తిడి పెరగటం, ఉద్యోగాల్లో కాకుండా భద్రత కోల్పోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం దోషం ఉండబట్టే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీరు దానికి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. అట్లాగే శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. చేసుకున్న కానీ వివాహాలు కాని వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటారు. వివాహాలు కూడా బాగా లేట్ అయిపోతుంటాయి. కానీ ఎందుకు లేట్ అవుతుంది ఆలోచించుకోకండి. ఎందుకంటే టైం వస్తే ఆటోమేటిక్ గా మంచి టైం బాగుంది, మ్యారేజ్ అవుతుంది అని చెప్పగా అది ఒక సిద్ధాంతం కనుక్కోండి. మ్యారేజ్ అవుతుంది, ప్రయత్నం చేయండి అన్నప్పుడే ప్రయత్నం చేయండి. కానీ ముందుగానే పెళ్లి కాలేదు కాలేదంటూ ప్రయత్నాలు చేసి బాధపడకండి. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా గ్రహాలు కనీసం 4 గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ నిత్యము ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. గ్రహ దోషాలను తొలగిపోతే అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు శని అష్టమ నడుస్తున్నారు. దాంతో చికాకులు అధికంగా ఉన్నాయి. అప్పుడప్పుడు ప్రతి విషయానికి ఒక రకమైన ఆందోళన, ఆవేదన ఎక్కువగా ఉంది. మన ఇంట్లో కూడా సమస్యలు అధికంగా కనపడుతున్నాయి. ప్రతిదానికి పనులు కావట్లేని బాధ కూడా అధికంగా ఉంటుంది.
చాకచక్యంగా చేద్దామన్నా చేయలేకపోతుంటారు. ప్రతి ఊహాగానాలు తిరగటమే కానీ ప్రయోజనం అంటూ ఏముండదు. ఆరోగ్యంలో కూడా అనుకోకుండా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు పనిభారం పెరిగి మనసులో ఒక రకమైన ఆవేదన పెరుగుతుంది. ఇవన్నీ కూడా కొంచెం రాశి వాళ్ళు గ్రహించుకుంటూ ఉండండి. గ్రహాలలో గురుగ్రహం చాలా వీక్గా ఉంది కాబట్టి సమస్యలన్నీ ఎదురవుతున్నాయి. రాహు దోషం కూడా ఎక్కువ కనపడుతుంది కాబట్టి రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అన్ని విధాలు కూడా ఏదైనా సరే దానధర్మాలు చేయండి, పుణ్యకార్యమాలు చేస్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. అప్పుడప్పుడు దానధర్మం చేసినప్పుడు కూడా మీరు చక్కగా మనసులో ఒక సంకల్పం అనుకుని చేయండి. చేసినట్లయితే దానికి తగ్గ పరిహారం ఉంటుంది. అన్ని విధంగా మీకు మంచి శుభఫలితాలు కనపడుతుంటాయి. శుభయోగంగా ఉంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు శ్రీకారం చుడతారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితంగా ఉంది. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు, అన్ని విధాలు బాగానే ఉంటుంది. గురు సంచారం కూడా మంచి యోగిస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఏదైనా సరే మంచి మంచి వ్యాపారాలు కూడా శ్రీకారం చుడతారు, అన్ని విధాలు కలిసి వస్తుంది. కొంచెం రాజకీయ నాయకులు ఎదుగుదల ఉంటుంది. ఎదుగుదల ఉన్నప్పటికీ మంచి అభివృద్ధి కానవస్తుంది. వృత్తులు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే అన్ని విధాలు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఇబ్బంది అనేది తొలగిపోయి ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఏదైనా సరే ధైర్యంగా అనుకున్న పనులన్నీ శ్రీకారం చుట్టండి, అనుకోకుండా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీకు అన్ని విధాలు కూడా గురుగ్రహం మంచి ప్రభావం బాగుంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రయత్నాలు చేసేటప్పుడు చక్కగా ఆలోచించుకొని ప్రయత్నం చేయండి. చేసినట్టయితే అనుకున్న పనులు కూడా చక్కగా మీరు ఫలిస్తాయి. కార్యసిద్ధికి శ్రీకారం చుట్టండి. ఏదైనా గృహాలు కొనాలన్నా కొనుగోలు చేయండి. అన్ని విధాలు ఈ రాశి వాళ్ళకి బాగుంది కాబట్టి దేనికి భయపడక్కర్లేదు, హ్యాపీగా ఉండండి. అలాగే ఈ రాశి వాళ్ళు చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. ప్రతి గురువారం నాడు స్వామివారికి కనీసం వెళ్ళి స్వామివారి గుడి ఎక్కడన్నా ఉంటే ఆ స్వామి దగ్గరికి వెళ్ళి కొంచెం ఆవపాలు అభిషేకం చేయించుకోండి. అన్ని విధాల ఇబ్బందులు దొరికిపోతాయి. అన్ని విధాలకు కూడా గురువు మంచి యోగంగా ఉంటారు కాబట్టి గురువు బాగుంటే జాతకం చాలా బాగుంటుంది. అందుకని ధనుసు రాశి వాళ్ళు భయపడకండి, అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఇప్పుడు శని ప్రభావం కూడా చాలా వరకు తగ్గిపోయింది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ పని భారం పెరుగుతుంది, రాబడి తక్కువ బాధ అధికంగా ఉంటుంది. మనసు తగ్గట్లుగా ఏదైనా చెయ్యాలని ఆలోచన ఉన్నప్పటికీ కూడా చేయలేకపోతూ ఉంటారు. ఒక రకమైన బద్ధకం కూడా అధికం అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఎండింగ్ వచ్చేటప్పటికి శని కొంచెం చికాకులు అధికంగా ఉన్నప్పటికీ కూడా మానసిక ఆందోళన పెరుగుతుంది. వ్యాపారాలు కూడా అంత గొప్పగా జరుగుబాటు తక్కువగా ఉంటుంది. అన్ని వ్యాపారాలు కూడా మిశ్రమ ఫలితంగా గడుపుతుంటాయి. మీడియా రంగాల వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే వ్యాపారాలు సాఫీగా సాగకపోయేటప్పటికీ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆందోళన పెరుగుతుంది. మేము ఎకరాశాలు చక్కగా ఎప్పుడైనా సరే మీరు వీలు చూసుకొని ప్రతి శనివారం నాడు శనికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే ఈశ్వరాభిషేకం కూడా చేయించుకుంటూ ఉండండి. మీ సమస్యలను తీరిపోతాయి. మకర రాశి వాళ్ళు భయపడే అవసరం ఏమీ లేదు. అని ఆరోగ్యంలో జాగ్రత్త వహించండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి శని ఇప్పుడు మీద నడుస్తున్నారు, ఎండింగ్ లోకి వచ్చేసారు. దాంతో కొంచెం చికాకు అధికంగా ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. దానధర్మాల్లో కూడా మంచి అభివృద్ధి కాన వస్తుంది. పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ ఉంటారు. ఏదైనా సరే పని చేయాలనుకుంటే సాధించారు, కానీ ఇబ్బంది పెట్టుకునే వాళ్ళు కాదు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే నేచర్ వాళ్ళకు ఉండదు. వాళ్ళు హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు, అందరితో హ్యాపీగా ఉంటారు. ఈ రాశి వాళ్ళు అందరిలో కూడా గొప్పగా మంచి పరువు, ప్రతిష్టలు, గౌరవం అన్ని విధాలు కూడా వీళ్ళు మంచి అభివృద్ధి కానవస్తుంది. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. అందుకని ఈ రాశి వాళ్ళు దేనికి భయపడకండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు నవగ్రహ శ్లోకాన్ని నిత్యం కాసేపు పారాయణ చేయండి. చేసి శనికి తైలాభిషేకం చేయించుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ప్రజెంట్ ఇలాంటి నడుస్తుంది. గురు సంచారం కూడా కొంచెం తక్కువగా కనపడుతుంది. ప్రతిదీ కూడా గ్రహాలు మనల్ని మనం వాటి ప్రభావాన్ని బట్టే మన ప్రవర్తన మారుతూ ఉంటుంది. వాటి నడవడికను బట్టే మన జీవితం కూడా ఎలా నడవాలి, ఏం చేయాలి కూడా తెలిసిపోతూ ఉంటుంది. అది తెలుసుకొని ముందుకు వెళ్ళండి. తెలియకుండా తొందరపాటు నిర్ణయంతో ప్రతి పని కూడా మనం ఏదైనా దోషంలో ఉన్నాం, ఈ దోషానికి తగ్గ రెమెడీ తెలుసుకోకుండానే వ్యాపారం మొదలెట్టి నష్టం వస్తుంది, మేము చేయలేకపోతున్నామని బాధపడకండి. ఏదైనా సరే తెలుసుకొని ముందుకెళ్తే అంతకంటే మంచి పద్ధతి ఇంకోటి లేదు. ఇది తెలుసుకోకుండా ఏం చేయకూడదు. తెలిసి కరెంట్లో చేయబెట్టం కదా, షాప్ తెలుసు. అలాగే ఇది కూడా అంతే. జాతకం చూసుకొని మన టైం బాగుంది, ఈ పని చేస్తే మనం హ్యాపీగా ఉంటుంది, ముందుకెళ్ళండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా కొంచెం ఫలితాలు లేకపోయినప్పటికీ కూడా స్లోగా అందుకుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. రాబడి అనుకోకుండా వస్తుంది. వచ్చిన రాబడిని జాగ్రత్తగా మలుచుకొని ఇబ్బందులు లేకుండా ఇతరు కొంచెం కోపాన్ని తగ్గించుకొని హ్యాపీగా ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి కూడా తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళా భవంతు.
Please subscribe my channel.